థామస్ ఆల్వా ఎడిసన్ బల్బును కనిపెట్టిన దినోత్సవాన్ని పురస్కరించుకుని రాయదుర్గం పట్టణంలోని ఎలక్ట్రీషియన్లు శనివారం ఘనంగా ఎలక్ట్రీషియన్ డే నిర్వహించారు. థామస్ ఆల్వా ఎడిసన్కు ఘనంగా నివాళులర్పించారు. పట్టణంలోని ఆర్అండ్బి బంగ్లా నుండి ఉదయం 11:30 గంటల సమయంలో లక్ష్మీ బజార్, వినాయక కూడలి, బళ్ళారి రోడ్డు మీదుగా పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా యూనియన్ అధ్యక్షుడు సత్యనారాయణ, రాష్ట్ర సమాచార కార్యదర్శి పొరాల హర్ష మాట్లాడుతూ ప్రభుత్వం జనవరి 27ను అధికారికంగా ఎలక్ట్రీషియన్ డేగా నిర్వహించాలని డిమాండ్ చేశారు. తమకు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేసి బడ్జెట్ కేటాయించి ఎలక్ట్రీషియన్లను ఆదుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో యూనియన్ ఉపాధ్యక్షులు మున్నా, సెక్రటరీ హజీజ్, గౌరవాధ్యక్షులు వెంకటేష్లు, రియాజ్, అశోక్, బసవరాజు తదితరులు పాల్గొన్నారు.
మాది ఎలక్ట్రీషియన్ డే సందర్భంగా మా యూనియన్ మా కార్మికులంతా వచ్చి ఇప్పుడు ఎలక్ట్రీషియన్ ర్యాలీ చేస్తున్నాము. ప్రతి ఒక్కరు రావాలని కోరుకుంటున్నాము. అందుకే ఇప్పుడు ర్యాలీ చేస్తున్నాం, ఎలక్ట్రీషియన్ డే థామస్ అల్వా.
నమస్కారం. మేము రాయదుర్గం ఎలక్ట్రీషియన్ అసోసియేషన్ నుంచి మాట్లాడుతున్నాము. మేము గత 5 సంవత్సరాల నుండి థామస్ అల్వా ఎడిసన్ జనవరి 27 1888న బల్బు కనుగొన్న దినోత్సవాన్ని మేము ఎలక్ట్రీషియన్ డేగా ప్రకటించుకొని దానికోసం మనం గవర్నమెంట్తో కూడా గత 4-5 సంవత్సరాల నుంచి మనల్ని ఎలక్ట్రీషియన్ డే అధికారికంగా గవర్నమెంట్ ప్రకటించాలని, మళ్ళీ సపరేట్గా మనకంటూ ఎలక్ట్రీషియన్ ప్రతి ఒక్కరికి కార్పొరేషన్ అలాంటివన్నీ ఉన్నాయి. చిన్న చిన్న తోపుడు బండ్ల వాళ్ళకి, ఆటో సంఘాలకి వాళ్ళకంతా సపరేట్ కార్పొరేషన్లు పెట్టారు గవర్నమెంట్. మాకంటూ ప్రత్యేకంగా ఏమి చేయలేదు. మాకు సపరేట్ ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని, అలాగే ఇది ఈరోజు జనవరి 27 ఎలక్ట్రీషియన్ డేగా ప్రకటించుకుంటున్నాము. దాన్ని అధికారికంగా గవర్నమెంట్ హాలిడే ప్రకటించాలని మేము కోరుకుంటున్నాము. జై జై electrician, Rayadurgam electrician association, Rayadurgam electrician association, electrician ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RdgNews. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.